శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో వరుస దొంగతనాలపై జె.ఆర్ పురం సీఐ సీహెచ్బి స్వామినాయుడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మండలంలోని లోపెంట గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు తరచూ దొంగతనాలకు పాల్పడుతున్నారని తెలిపారు. వీళ్లు కేశవరాయునిపాలెం, లక్ష్మీపురం, లోపెంట, అదపాక, భీమునిపాలెం గ్రామాల్లో ఐదు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, వ్యవసాయ మోటార్లు, యాభై కేజీల రాగి, ఒక ద్విచక్ర వాహనాన్ని దొంగతనం చేసినట్లు తెలిపారు.
ఈ నెల రెండవ తేదీన లావేరు మండలం కేశవరాయ కేశవరాయునిపాలెంలో ఒక వ్యక్తి ఇంటి ముందు ఉండేటువంటి మోటార్ సైకిల్ను లోపెంట గ్రామానికి చెందినటువంటి కంబాపు నవీన్ దొంగిలించడం జరిగింది. దానిపై కేసు నమోదు చేశామంటే ఆ రోజు నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఆ వ్యక్తి గురించి ఆచూకీ గురించి వెతికితే ఆయన విశాఖపట్నం పరిసర ప్రాంతాలకు వెళ్ళినట్టు తెలిసింది. తర్వాత ఈ రోజు ఉదయం మాకు వచ్చినటువంటి నమ్మకమైన సమాచారం పైన ఆ వ్యక్తి ఆ బైక్ పై వస్తున్నాడని తెలిసి రణస్థలం గ్రామం రామతీర్థాల జంక్షన్ వద్ద ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఈ లోపెంట గ్రామానికి చెందినటువంటి కంబాపు నవీన్ని పట్టుకోవడం జరిగింది బైక్తో పాటు. తరువాత ఆయన చేసినటువంటి రెండవ తేదీన కేశవరాయనపాలెంలో ఒక ఇంటి ముందు ఉండేటువంటి బైక్ని దొంగతనం చేశాను ఒప్పుకోవడం, ఆ బైక్ని ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. తరువాత అవే కాకుండా ఆయన అదే గ్రామానికి చెందినటువంటి జీరు ధనుంజయ్, జీరు పరుసునాయుడు, దల్లి వెంకటరమణ అనే నలుగురు వ్యక్తులతో కలిసి మన లావేరు మండలంలో ఈ ఐదు ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్ అండి. ఆ ఐదు ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లో నేతేరు, కేశవరాయనపాలెం, అడపాక, భీమునిపాలెం, లోపెంట విలేజ్ల్లో ఐదు ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లో కూడా కాపర్ వైర్ని దొంగిలించడం జరిగింది. వీళ్ళు ఈ దొంగతనానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళలో ఒకరైనటువంటి జీరు ధనుంజయ్కి ఆటో ఉందండి. ఆటో పై నైట్ వెళ్ళడం, దొంగతనం చేసి ప్రాపర్టీ తీసుకురావడం, అదేవిధంగా ఈ దొంగల్లో ఒకరైనటువంటి ఈ జీరు పరసునాయుడికి ఈ స్క్రాప్ షాప్ వ్యాపారం కూడా ఉందండి. ఆయనకై వీళ్ళు ఈ దొంగిలించినటువంటి ఈ కాపర్ వైర్ కానీ మోటార్స్ కానీ అమ్మడం జరిగేది. ఆయన దగ్గర నుంచి ఈయన చెప్పినటువంటి నేర ఒప్పుదల స్టేట్మెంట్ ప్రకారం జీరు ధనుంజయ్, జీరు పరసునాయుడు, దల్లి వెంకటరమణ కూడా అదుపులోకి తీసుకొని విచారించగా వాళ్ళు కూడా నేరాన్ని అంగీకరించి ఈ ఐదు ప్లేసుల్లో ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్లో దొంగిలించబడినటువంటి యాభై కేజీల కాపర్ వైర్ను కూడా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందికి హ్యాండ్ ఓవర్ చేశారు, రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవే కాకుండా మన ఎచ్చెర్ల మండలంలో ఎస్ఎస్ఆర్ పురము, అజారం ఆ రెండు విలేజ్ల్లో కూడా రెండు మోటార్స్ను కూడా దొంగిలించడం జరిగింది. అవి కూడా అడ్మిట్ అయ్యారు. అవి కూడా ఎస్ఐ గారు రికవర్ చేయడం జరిగిందండి. అదే కాకుండా వీళ్ళు నేరానికి ఉపయోగించేటువంటి ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నలుగురు వ్యక్తులు కూడా అరెస్ట్ చేసి ఈ దినము రిమాండ్ నిమిత్తము కోర్టులో హాజరుపరిచామండి. Thank you అండి.